నమస్తే అండి, Suji's instant kitchenలో నేనైతే మామిడికాయ ఆవకాయది చూపిస్తున్నాను. మామిడికాయ ముక్కలను కట్ చేసుకున్న తర్వాత వాటిని నేను 4 భాగాలుగా అయితే డివైడ్ చేసుకున్నాను. మరి దీన్ని ఏదైనా ఒక పాత్రతో మనం కొలుచుకోవాలి, దానికి సమానంగా వచ్చేటట్టుగా. అంతే, దానికి ఎత్తుగా కానీ దానికి కొంచెం లోపలికి కాకుండా నేనైతే టిఫిన్ బాక్స్ తీసుకున్నాను. దానికి సమానంగా నాకైతే 4 భాగాలు వచ్చాయి. ఈ 4 భాగాలు ఎందుకు తీసుకున్నానంటే ఇప్పుడు దీని ప్రకారంగా మనం మిగతా అన్ని ఉప్పు కారం కానీ మిగతా పొడులు అన్నీ కూడా మనం దీంతో మనం కొలుచుకోవాలి. మరి ఒకటి భాగం ఏదైతే వచ్చిందో 4 భాగాలుగా చేసుకున్న దాంట్లో ఒక భాగం అంతగా మనం కారం పొడి తీసుకోవాలి. మరి మిగతా పొడులు మనం ఏవైతే కొలుస్తామో అవి కూడా మనం దీని ప్రకారంగానే మనము చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఈ టిఫిన్ బాక్స్లో సగం కంటే కొంచెం ఎక్కువనే నువ్వులు తీసుకున్నాను. నువ్వులకి 75% అంటే 3 భాగాలుగా నేను ఆవాలు తీసుకున్నాను. ఇప్పుడు ఆవాలలో సగం జీలకర్ర, ఈ జీలకర్రలో సగం మెంతులు తీసుకున్నాను. అంటే మనం రేషియో మనం కరెక్ట్గా గుర్తుంచుకోవాలి. మరి ఇప్పుడు నువ్వులను అయితే మనం వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం నిదానంగా వేయించుకోవాలండి. ఎందుకంటే ఈ పొడి అయితే మేము ఆవకాయలో వేస్తాము. ఇది వేగిన తర్వాత దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇది వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకొని ఇప్పుడు దాంట్లోనే ఆవాలు ఇవి కూడా కొంచెం చిటపటలాడగానే దీన్ని తీసి చల్లారబెట్టుకోవాలి. జీలకర్ర వేయించుకోవాలి. అలాగే జీలకర్ర తర్వాత మనం మెంతులు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పొడులన్నీ చల్లారిన తర్వాత మనం చేసి పెట్టుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఇవైతే నేను టిఫిన్ బాక్స్కి కొంచెం తక్కువగా అయితే తీసుకున్నాను. అంటే నువ్వులు ఎంత తీసుకున్నామో అంత వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. మరి దీని నుంచి నేను కొంచెం కచ్చపచ్చగా దంచి అయితే పెట్టుకున్నాను పోపులో వేయడానికి. ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఆవకాయలో కలిపితే చాలా టేస్ట్ బాగుంటుంది కదా ఊరిన తర్వాత. ఇప్పుడు ముందుగా పోపు సిద్ధం చేసుకొని ఆ చల్లారిన తర్వాత మనం అక్కడ పొడులన్నీ కలుపుకునే ప్రాసెస్ అయితే మనం చేసుకోవచ్చండి. పోపులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆ తర్వాత వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నేను కొద్ది కొద్దిగా అయితే వేసుకోవాలి. అంత ఒకసారికి వేస్తే కనుక ఆయిల్ అయితే పొంగుతుంది. అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ పొడులన్నీ కలుపుకుందాం. 4 భాగాలు ఒక భాగం వచ్చింది కదండి మనకు. ఆ ఒక భాగం అంతా కారం తీసుకున్నాను. ఇప్పుడు దానికి కొంచెం తక్కువగా సాల్ట్ తీసుకున్నాను.
ఇప్పుడు అందులో నువ్వుల పొడి అయితే మనం ఆల్రెడీ మీకు చెప్పాను కదా మీకు రేషియో. నువ్వుల పొడి, ఇది ఆవాల పొడి. అవి వేయించుకున్న మనం పొడులు చేసి పెట్టుకున్నాం కదండి, అవి మనం ఇప్పుడు అన్నీ దీంట్లో వేస్తున్నాం. మనం ఎంతైతే పెట్టుకున్నామో అవన్నీ. చివరగా మెంతుల పొడి, ఇవన్నీ వేసి మనం ఈ కారం పొడిలో అవన్నీ కలిసేటట్టుగా మనం చాలా అంటే కలుపుకోవాలండి. బాగా ఇక్కడ ఉండాలి అట్లా లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొట్టి పెట్టుకున్నటువంటి ఆవకాయ ముక్కలు ఉన్నాయి కదా, మామిడికాయ ముక్కలు, అవన్నీ కూడా మనం దీంట్లో వేసుకొని ఆ పొడులు అన్ని ముక్కలకు పట్టేటట్టుగా మనం కలుపుకోవాలండి. ఇక్కడ నేను స్లో మోషన్లో చూపిస్తున్నాను. ఆ పాత్ర గుండ్రా తిరుగుతుంది కదా, అలా చూపిస్తున్నాను. నాకైతే చూపించాలనిపించింది ఆ రకంగా. ఇలా నిదానంగా కలుపుకోవాలి. ముక్కలకు అంతా పొడి అంతా పట్టేటట్టుగా మనమైతే కలిపి పెట్టుకోవాలండి. ఇది మనం ఎక్కువ మొత్తంలో పెట్టుకుంటే కనుక పెద్ద పాత్ర తీసుకోవాల్సి వస్తుంది. నాకైతే ఈ పాత్ర సరిపోయింది. మనం ఎన్ని కాయలు అని లెక్క కాకుండా, ఎన్ని కిలోలు అని లెక్క కాకుండా, ఎన్ని కాయలైనా సరే మనం దాన్ని నాలుగు భాగాలు చేసుకొని ఆ ఒక్క భాగం అంతా కారం పొడి, దానికి 75% ఉప్పు తీసుకోవాలండి. అలాగే నువ్వులు వేసే వాళ్ళైతే నువ్వులు తీసుకోవాలి. కారం పొడికి సగం నువ్వులు తీసుకోవాలి. లేదంటే మనం ఆవపిండితో కూడా చేస్తారు కదా, నువ్వులు వేయకుండా ఆవపిండి సగం తీసుకున్నా సరిపోతుంది కారం పొడిలో. ఇక మిగతా పొడులు జీలకర్ర సగం, దాంట్లో ఆవపిండిలో సగం జీలకర్ర, జీలకర్రలో సగం మెంతులు. ఇది కరెక్ట్ కొలత అండి మనకు. అది ఏ ఆవకాయనే కాకుండా ఏ పచ్చడైనా కూడా మనము ఈ రకమైనటువంటి కొలతలతో చేస్తే ఆ టేస్ట్ బాగా ఉంటుంది, నిల్వ కూడా బాగా మంచిగా వస్తుందండి. ఇప్పుడు చల్లారిపోయిన పోపునైతే మనం దీంట్లో వేసి కలుపుకోవాలి. ఇక నూనె అయితే నేను ఆ టిఫిన్ బాక్స్ కొలత మనం చూసాం కదా, దానితోని ఒకటి పోపు కోసం పెట్టాను ఆయిల్. ఇంకా మిగతా సగం అయితే నేను అంతా కలిపిన తర్వాత పైనుంచి అయితే పోసేసి కలుపుకున్నాను. ఆ పైనుంచి ఇంకా సగం అంటే ఒకటిన్నర టిఫిన్ బాక్స్తోని ఒకటిన్నర ఆయిల్ అయితే పట్టింది నాకు. పోపుది వచ్చింది కానీ మళ్ళీ పైనుంచి కలిపింది అయితే మనకు క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు ఆవపిండి ఆవకాయ అంతా కూడా కలిపేసుకొని మనం ఈ కలపడం మాత్రం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే చివరిలో మనకు కలపదు, అది కలవడం జరగదు కాబట్టి మనం నిదానంగా కలుపుకోవాలి.
మొత్తం కలిపిన తర్వాత దీన్ని మనం ఆవకాయ జాడీ కానీ లేదంటే ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నారు. కానీ మనం ఏదైనా గాజు సీసా కానీ లేకపోతే ఆవకాయ జాడీలు అయితే మా చిన్నప్పుడు అవే ఉంటుండే. ఇంట్లో పెద్ద పెద్ద జాడీలు ఉంటుండే. మా అమ్మ అయితే 100 కాయలు 150 కాయలు అలా పెట్టేది. 100 కాయలేమో ఆవకాయలాగా, ఇంకా 50 కాయలేమో తురుము పచ్చడిలాగా, అందులోంచి నువ్వులు కొంచెము ఇట్లా ఆవపిండితోని ఇట్లా రకరకాలుగా చేసేది. ఇప్పుడైతే అన్నీ చేస్తున్నా నేను, కాకపోతే తక్కువ తక్కువ క్వాంటిటీ అయితే చేస్తున్నానండి. అన్నీ పెట్టడం అయితే తెలుసు, కాకపోతే అంత ఎక్కువ మొత్తంలో కాకుండా. ఇప్పుడు ఆవకాయ కూడా ఎక్కువ తినడం లేదు కదండి అందరూ, కాబట్టి తక్కువగానే పెట్టాను. మేమైతే తింటాం మా ఇంట్లో. అది ఆవకాయ కాకుండా మామిడికాయ తురుము పచ్చడి చేశాను, టమాటా ములక్కాడ నిల్వ పచ్చడి ఉంది, దోసకాయ పచ్చడి అవన్నీ కూడా ఉన్నాయి మా ఇంట్లో. నా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.